ఎవ్రీ మంత్ ఆల్రెడీ బుక్ చేశారు సారు. కాబట్టి విజయం సాధించాలని మిత్రులు కోరుకుంటున్నారు. మరి రాజేంద్ర ప్రసాద్ సార్ కూడా ముందుకొచ్చారు. అలాగే శివప్రసాద్ గారు మిత్రమండలి, అలాగే మేకల రవీంద్రబాబు గారు డైనమిక్ పర్సన్, విద్యా సంస్థల అధినేత, మరి సార్ కూడా అభినందిస్తున్నారు. సార్ క్లాప్స్ అండి.
శ్రీనివాసరావు,
పేరు
స్కౌట్ శ్రీనివాసరావు.
రవికాంత్ గారిని కూడా, ఎందుకంటే ఆయన యొక్క సపోర్ట్తోనే, ఎందుకంటే హీస్ సీనియర్ ఆర్టిస్ట్ కాబట్టి రవికాంత్ గారి సపోర్ట్తోనే కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. కాబట్టి వారిని కూడా అభినందిస్తున్నారు. మన స్కౌట్ మిత్రులు కూడా శాల్వాతో సత్కరిస్తున్నారు. ఓకే, నెక్స్ట్ రవికాంత్ గారిని కూడా మరి తుమ్ములూరి రాజేంద్ర ప్రసాద్ గారు, అలాగే జాస్తి వీరాంజనేయులు గారు, మేకల రవీంద్రబాబు సార్, అలాగే మన మిత్రులు పక్కనే ఉన్నారు మధుబాబు గారు, శివప్రసాద్ గారు, అందరు అభినందన. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. మరి దినదినాభివృద్ధి చెందాలని, ఎవ్రీ మంత్ సక్సెస్ఫుల్గా మరి ప్రోగ్రామ్స్ కంటిన్యూ చేయాలని. ఎస్ ఎస్ మరి అలాగే తుమ్ములూరు రాజప్రసాద్ గారు కూడా శాల్వాతో సత్కరిస్తున్నారు. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. Okay okay, thank you sir, thank you to one and all. Right, next song అభినందన మందారమాల అనుకుంటూ మరి అశోక్ గారు, సౌజన్య మేడం.